నెంబర్ వన్ పౌడర్ ఎక్స్పోర్ట్ చేస్తాము ఆస్ట్రేలియా, అమెరికా, లండన్ అక్కడ పంపిస్తాం.
ఓకే,
ఇది ఉమ్, అది ఇట్లనే ఉంది.
రోజు ఇట్లనే ఉంది.
ఆ, బాగుంటది.
నూట యాభై ఐదు.
నూట యాభై ఐదు.
ఇట్లా బ్యాగులు అయితే అమ్ముతారన్నమాట.
నలభై ఐదు, నలభై, ముప్పై ఐదు ఒక్క రేటు నడుస్తలే అన్న.
నలభై ఐదు. ఓకే,
మార్కెట్ అయితే డల్ అయిపోయింది.
వన్ ట్వంటీ కేజీ నడుస్తుంది. అల్లం హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది.
ఉల్లిపాయలు ఇరవై ఐదు రూపాయలు కానుంటే యాభై రూపాయల వరకు ఉంది.
స్పైసీది అంటే తేజ కారం మిక్స్ ఉంటుంది దాంట్లో.
సో ఎన్ని మినిట్స్ అవుతుందన్న ఇది రాని?
टू मिनट्स में हो जाता वन के जी.
టూ మినిట్స్ సాల్ట్ వచ్చేసింది చూడండి. సో వన్ మినిట్లోనే మొత్తం కిందికి వచ్చేసింది.
రూపాయి మంచిది బామ్ అయితే ఎనిమిది వేల దాకా ఉంది.
Okay,
చూసి తీసుకోవాలి. వచ్చిన పర్సన్స్ కూడా కొంచెం ఈ తొక్కడం, మిషన్స్ వేయడం, డ్రై మాల్ చూసుకోవాలి.
hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను అతిపెద్దదైన మన ఉస్మాన్ గంజ్ లో అల్మెట మార్కెట్ అయితే వచ్చేసిన. సో ఇది వచ్చేసి చాలా పెద్ద మార్కెట్ అనమాట. సో హోల్సేల్ అదేవిధంగా రీసేల్ అయితే జరుగుతుంది. సో ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అయితే ఇది సేల్ అయితే నడుస్తుంది. సో ఆ తర్వాత హోల్సేల్ ఇప్పుడు ఏమంటారు రీటైల్ అమ్ముకునే వాళ్ళు రీటైల్ అయితే అమ్ముకుంటారు. సో మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి. సో మార్కెట్లోకి అయితే పూర్తిగా వెళ్దాం. సో ఎంత ఎంతవరకు నడుస్తుంది, ఎంతవరకు లేదు మొత్తం. సో లొకేషన్ వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి అఫ్జల్గంజ్ నుంచి మన బేగంపేట దాటినాక ఇక్కడ ఫ్లై మన ఫ్యాబ్రిక్స్ నుంచి కూడా రావచ్చు. సో ఇది లొకేషన్. సో మార్కెట్ అయితే ఇక్కడ ఉంటుంది. సో ఇదే అనమాట మొత్తం మార్కెట్, పెద్ద మార్కెట్ అనమాట. సో ఇక్కడ వచ్చి వీళ్ళు పెట్టుకుని చూసుకుని అడుగుదాం. సో అల్లం ఎంత నడుస్తుంది అన్న?
అల్లం హండ్రెడ్ రూపీస్ కేజీ అన్న.
హండ్రెడ్ రూపీస్ కేజీ మీరే పట్టిస్తారు?
అవునా, మనమే పట్టేస్తాం అన్న. ఇది వన్ ట్వంటీ కేజీ నడుస్తుంది. అల్లం హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది. మేము హాఫ్ హాఫ్ కేజీ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నాం మన కస్టమర్లకు, పాత గిరాకులు. చింతపండు ఇప్పుడు స్థిరమైన వన్ ఎయిటీ రూపీస్ కేజీ ఉంది.
One eighty
one eighty KG.
కారం అన్నీ అమ్ముతారా?
కారం చూడన్నా, మన కాడ స్పైసీది బి ఉంది, మీడియంది బి ఉంది. స్పైసీది అంటే తేజ కారం మిక్స్ ఉంటుంది దాంట్లో. అది టూ సిక్స్టీ కేజీ ఉంది. గుంటూరు ఉంటుంది, అది two two twenty rupees K G ఇస్తున్నాము.
నార్మల్ అల్లం ఎంత ఉంటుంది?
ఇది నార్మల్ అల్లం ఎయిటీ రూపీస్ అన్న. ఇది
ఎయిటీ ఎయిటీ ఎయిటీయా?
Eighty rupees KG
eighty rupees.
అన్న. ఇది పచ్చి పసుపు, ఇది అల్లం కాదు, పచ్చి పసుపు.
అన్న అయితే ఇప్పుడు మనకు అల్లం అయితే పట్టి చూపిస్తాడంట. సో ఎలా ఎలా పట్టిస్తారో ఎలా చూద్దాం. సో హాఫ్ హాఫ్ కేజీ అయితే వేస్తారంట. హాఫ్ హాఫ్ కేజీ వేస్తే హండ్రెడ్ రూపీస్ అంట. సో అల్లం ఇలా హాఫ్ కేజీ వేస్తున్నారు చూడండి. హాఫ్ మొత్తం కేజీ అయితే వేసారు. సో ఇక్కడైతే ఇలా ఈ మిషన్లో అయితే వేస్తారనమాట. సో ఎన్ని మినిట్స్ అయితే అన్న ఇది రాని?
टू मिनट्स में हो जाता one के जी.
టూ మినిట్స్. సాల్ట్ సాల్ట్ వేస్తారా? సాల్ట్ వేస్తున్నారు అనమాట. సో ఇలా అయితే వేస్తారు. ఇలా వేస్తే మొత్తం చూసుకోవచ్చు, వన్ మినిట్లోనే మొత్తం కిందికి అయితే వచ్చేసింది చూడండి. సో వన్ మినిట్లోనే మొత్తం కిందికి వచ్చేసింది.
సో ఎవరైనా పెళ్ళిళ్ళకి సీజన్ కానీ ఏదైనా ఏదైనా ఫంక్షన్స్ కానీ మొత్తం ఉంటే ఇక్కడ సేల్స్ అయితే నడుస్తాయి. సో సేల్స్ ఉన్నప్పుడు వీళ్ళ దగ్గర వచ్చి తీసుకోవచ్చు. సో ఇట్లా ప్యాకెట్లు అయితే అమ్ముతారు. సో ఎక్కువ కావాలనుకుంటే సో చా పట్టి పెట్టి మీకు ఫోన్ చేసి కాల్ చేస్తారనమాట. సో ఈజీ అనమాట. So correct
కేజీకు one hundred grams extra देते हम लोग
hundred hundred grams ఎక్కువ ఎక్స్ట్రా వస్తుంది అంటారు.
కేజీ.
సో కేజీ వేస్తే వంద గ్రాములు ఎక్స్ట్రా. సో ఇట్లా ప్యాక్ చేసి అయితే పెడతా అమ్ముతారు అనమాట. సో డైలీ డైలీ అమ్ముతారా అన్న? డైలీ వేరు విలువ.
మార్నింగ్ ఆరు గంటలకి ఓపెన్ చేస్తాం, సాయంత్రం పదకొండు గంటలకి క్లోజ్ అయిపోతుంది. డైలీ ఉంటుంది మనకు, సండేలే మన మొత్తం డైలీ ఉంటుంది, ఓపెన్ ఉంటుంది మనకు.
ఇప్పుడైతే మార్కెట్ అయితే ఎన్ని అవుదాం. సో ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ఇల్లు షాప్ చూడండి. ముందరికెళ్ళి అయితే చూస్తున్నాం. సో ఇప్పుడిప్పుడే లోడ్స్ అయితే దిగుతున్నాయి చూడండి. సో ఇక్కడ అల్లం వెల్లిగడ్డ అన్ని ఇప్పుడు ఆ షాప్ ఫస్ట్ షాప్ చూసినా, సో ఫస్ట్ షాప్ ఎట్లా ఉందో సో మొత్తం ఇది అంతా ఉంటది. సో ఇక్కడ మొత్తం అల్లం అయితే వేస్తున్నారు చూడండి. ఇప్పుడే లోడ్లు దిగుతున్నాయి. సో ఇదంతా మార్కెట్. సో ఇలా బొడ్డలు అయితే వేసి అమ్ముతారు అనమాట. ఎలా నడుస్తున్నారు?
గిరాకీలు ఏం లేవు అన్న, గిరాకీ ఏం లేవు.
గిరాకీ ఏం లేవా? సో ఇది ఎంత నడుస్తుంది అల్లం?
నలభై ఐదు, నలభై, ముప్పై ఐదు ఒక్క రేటు నడుస్తలే అన్న.
నలభై ఐదు. ఓకే,
మార్కెట్ అయితే డల్ అయిపోయింది.
డల్ అయిపోయింది. సో ఇది ఎంత అన్న?
నలభై రూపాయలు ఉంది.
నలభై రూపాయలు ఉంది.
గిరాకీ అడిగితే ముప్పై ఐదు రూపాయలు గిట్ల ఇవ్వాల్సింది అవుతుంది.
ఓకే, ఇదన్నా
ఏది ముప్పై ఐదు రూపాయలు మార్కెట్.
డిఫరెన్స్ దీనిలో
దీంట్లో అదేమో రెడ్ వైట్ ఉంది, ఇది సన్నది పాత అల్లము.
వైట్. ఓకే ఓకే,
దానికి దీనికి జర తేడా ఉంది.
మొత్తం ముప్పై ఐదేనా?
ముప్పై ఐదు రూపాయలు, నలభై నలభై రూపాయలు.
ఓకే,
మార్కెట్ అయితే డల్ ఉంది, ఏమి గిరాకీ లేదు.
మార్కెట్ అయితే సో మీరు ఏమేమి వెళ్తారు?
మేము అల్లము ఎల్లిపాయలు రెండు రెండు వాడతాం.
అల్లం వెల్లిపాయలు. ఓకే, వెల్లిపాయ ఎట్లా నడుస్తుంది?
ఎల్లిపాయలు ఇరవై ఐదు రూపాయలు కానీ ఉంటే యాభై రూపాయల వరకు ఉంది.
ఇరవై ఐదు యాభై రూపాయలు.
యాభై అరవై రూపాయలు మంచిది క్వాలిటీ బట్టి.
ఓకే, ఎలా నడుస్తుంది గిరాకీ?
మంచిగా నడుస్తుంది, మంచిగా నడుస్తుంది.
మంచిగా నడుస్తుంది.
ఇవాళ ఎక్కువ ఇదే.
ఇప్పుడు ఎంత అన్న అల్లం ఎంత, ఎల్లిపాయ ఎంత?
ఇది మన పొట్టు తీసిందే ఉంటాయన్న. ఇది హ్యాండ్ది ఉంటుంది, ఒకటి మిషన్ది ఉంటుంది, రెండు ఉంటాయి ఇలా.
ఓకే, సో మిషన్ పట్టిస్తారా మీరు అల్లం?
మిషన్ కూడా తీసేస్తాం. మిషన్లో ఏంటంటే జర చిన్నది ఉంటే సన్నగా వస్తుంది, దొడ్డుగా ఉన్నాయి అంతా మొత్తం హ్యాండ్ తోటి తీస్తాం.
ఓకే
అవి
ఓకే, ఇప్పుడు మార్కెట్ ఇది అల్లం తక్కువ ఉంది అన్న.
అల్లం రేటు క్యారెట్ వేస్తే అస్సీ seventy Seventy rupees.
Seventy. Okay okay. So ఇక్కడికి ఇలా వీళ్ళైతే అమ్ముతున్నారు అనమాట. అల్లం తీసినది ఇది, ఎల్లిపాయలు తీసినది. ఎంత నడుస్తుందన్న ఎల్లిపాయలు తీసినది?
ఇప్పుడు మ్యాక్సిమం ఇది వన్ టెన్ నడుస్తుందన్న. ఇది ఆయనతో తీసింది, ఇది మిషన్ కాదు, మా ఐసిడేషన్ మాల్ కాదు.
వన్ టెన్ నడుస్తుంది. ఓకే.
ఇది కంపల్సరీ మంచి క్వాలిటీ ఇస్తాం ఇక్కడ. కొంచెం రేట్ అప్ ఉంటుంది, వేరే వాళ్ళ క్వాలిటీ వాళ్ళ అలాగే ఇస్తారు. ఇక్కడ కొంచెం చూసి తీసుకోవాలి వచ్చిన పర్సన్స్ కూడా. కొంచెం ఈ తొక్కడం, మిషన్స్ వేయడం, డ్రై మాల్ చూసుకోవాలి వాళ్ళు వచ్చిన వాళ్ళు. కొంచెం అర్థమయ్యేటట్టు చూసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. మాది హోల్సేల్ బేరం ఇది, ఎంత అంటే అంత ఇస్తాం. ఆన్లైన్ బుక్ అంటే చేస్తాం. ఇప్పుడు సార్ ఇప్పుడైతే ప్రజెంట్గా వన్ టెన్ ఇస్తున్నాం.
ఎంత నడుస్తుంది ఇది?
ఇది one ten ninety rupees ఇస్తున్నాం.
One ten one ninety.
Two కలిపి హండ్రెడ్ రూపీస్ కేజీ ఇస్తాం.
సో ఇదంతా మొత్తం షాప్స్ అనమాట చుట్టుపక్కల మొత్తం. సో ఇదల్లా రీటైల్ అయితే అమ్ముతారనమాట. సో ఎల్లిపాయలు తీసినటివి, తీయకునేటివి. సో ఎల్లిపాయ ఉన్నది. సో ఇక్కడ అంకుల్ అయితే అడుగుదాం.
गिराक ठंडा है आज, जुम्मा है ना, फ्राइडे, गिराक थोड़ा डिम रहता और मार्केट के अंदर रोड रोड नया रोड गिर रहा, उस वजह से भी गिराक डिम है। और अदरक लहसुन ज़्यादा उतरे सो है और स्टॉक माल भी है, गिराक थोड़ा डिम है। पाँच सौ हज़ार रुपये कम बोल रहे।
ఇప్పుడు ఎల్లిపాయలు ఎలా నడుస్తున్నాయి?
ఎల్లిపాయ మంచిది బామ్ అయితే ఎనిమిది వేల దాకా ఉంది.
ఓకే.
ఈ చిన్న గడ్డ నుంచి మీ దాకా అంటే రెండు వేల నుంచి ఎనిమిది ఎనిమిది వేల దాకా ఉంది.
మీరు హోల్సేల్ వేస్తారా లేకపోతే రీటైల్?
హోల్సేల్ హోల్సేల్ మొత్తం హోల్సేల్.
హోల్సేల్ మొత్తం. మాల్ కొంచెమే దిగినట్టున్నాను.
ఈ బండి వచ్చేది ఉంటే రాలేదు, వస్తే సరుకుంటుంది.
ఓకే.
కానీ గిరాకు కూడా అంత లేదు. లాస్ట్ మూమెంట్ కదా, ఎండింగ్, ఇయర్ ఎండింగ్ కూడా ఉంది, ఎల్లిగడ్డ కూడా ఎండింగ్ ఉంది.
అవును.
జనవరిలో కొత్త మాల్ దిగుతుంది, దానివల్ల కూడా గిరాకు కూడా డిమ్ ఉంది, సగం చచ్చుతుంది అది.
ఓకే. అవును.
మూడు కిలోలు ఐదు కిలోల ప్యాకెట్కు డ్యామేజ్ వెళ్తుంది, అట్లా అని కూడా గిరాక్ డిమ్ ఉంది.
అవును. ఇప్పుడు మొత్తం ఇది ఇట్లా ఇట్లానే పెడితే పోతుంది.
వెయిట్ వెయిట్ రోజు హాఫ్ హాఫ్ కేజీ అంతా డౌన్ అవుతుంటుంది.
సో ఇది మీరు రీటైల్ చేస్తున్న వాళ్ళకు అమ్ముతారన్నమాట.
మనది హోల్సేల్ కమిషన్ ఏజెంట్, రీటైల్ వాళ్ళు వస్తారు, మార్కెట్ తిరుగుతారు, ఏడ నచ్చుతాడో తీసుకుంటారు.
ఈరోజు ఎంత నడుస్తుంది? ఎంత తక్కువ అంకుల్?
ఈరోజు అదే రెండు వేల నుంచి ఏ ఎనిమిది వేల దాకా ఉంది, కానీ గిరాక్ డిమ్ ఉంది. ఇప్పటి వరకు అయితే మార్కెట్లో ఎక్కడ కాంట కాలే.
అవునవును, చూసి ఇంతకు ఎవరు.
గార్లిక్ జింజర్ ఏమి ఉండదు, ఎసెన్స్ కలుపుతారు, కెమికల్ వేసి దాన్ని ఏమంటారు స్కిన్ తీస్తారు, దానివల్ల కూడా అది డ్యామేజ్ అవుతుంది, మనకు హెల్తీ బాడీకి ఉండదు, లేని రోగాలు వస్తాయి.
ఇప్పుడు ఇన్- ఇంట్లో తీసుకొని పోయి మనం ఒలుచుకొని మిక్సీ పట్టుకుంటే ఒరిజినల్ అవుతుంది.
అది బాగుంటుంది. అది ఇంట్లో తీసుకొని తీసుకుపోయి చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇది ఎయిటీ పర్సెంట్ ఇది కెమికలే, అంత యాసిడ్ వేస్తారు, ఎసెన్స్ వేస్తారు,
ఉప్పు వేస్తే మొత్తం తగ్గిపోతుంది అంకుల్.
ఉప్పు వేస్తారు, బనానా ట్రీ వేస్తారు, ఆనియన్ వేస్తారు, ఉల్లిగా ఆలుగడ్డ వేస్తారు. ఈ
సో మన కళ్ళ ముందర చూపిస్తారు అంకుల్ వాళ్ళు వేసి మళ్ళీ ఎట్లా
మనకు చూపెట్టేది ఒకటి, ఆర్డర్కి వేసేది ఒకటి. ఈ క్యాటరింగ్ వాళ్ళు, హోటల్ వాళ్ళు తీసుకున్న వల్ల దానికంతా డిమాండ్ దానికే అయింది. ఈ ఒరిజినల్ గార్లిక్ జింజర్ తీసుకోవట్లేదు.
ఓకే.
అదే సంగతి. హోటల్ మొత్తం అదే నైంటీ నైన్ పర్సెంట్ హోటల్ అంతా క్యాటరింగ్కే పోతుంది. అది పేస్ట్ మాల్ ఖరాబ్ అయింది. దానిలో హోటల్ అంతా ఏమంటారు, అంత డస్ట్ పడి రోజు చెకింగ్ చేస్తున్నారు కదా. అది కాక మళ్ళీ ఇది దీన్ని కూడా ఒక్కసారి వచ్చి చెక్ చేయాలి మార్కెట్లో. చేస్తే వాళ్ళకి తెలుస్తుంది, పార్టీకి కూడా తెలుస్తుంది. మన
ఇట్లా బ్యాగులు అయితే అమ్ముతారన్నమాట. ఒక బ్యాగ్ వచ్చి రెండు వేలు,
రెండు.
ఒక్క బ్యాగ్ వచ్చేసి రెండు వేలు అనమాట. సో ఈరోజు అయితే గిరాకీ లేదు అంటున్నారు. సో ఇప్పుడు లాస్ట్ మంత్ కాబట్టి సో గిరాకీ అయితే లేకుంటుంది. ఇప్పుడు మొత్తం సంవత్సరం మొత్తం అయిపోతుంది కదా, సో గిరాకీ అయితే లేకుంటుంది అంటున్నారు. సో మంచిగా ఉంది గడ్డ అయితే. సో ఏమి పుట్లు ఏం లేవు. సో బాగానే ఉంది గడ్డ మొత్తం చూడండి. సో గడ్డ మొత్తం బాగానే ఉంది. సో వీళ్ళకైతే సేల్ అయితే నడవట్లేదు అంట చూడండి. సో ఇప్పటికి మార్కెట్ ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఎనిమిది అట్లా అవుతుంది. సో ఇంకా వీళ్ళదైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు చూడండి. సో ఇదంతా ఇది మొత్తం మిర్చి మార్కెట్, మిర్చి అదేవిధంగా చింతపండు అమ్ముతున్నారు. సో ఇక్కడికి ఇలా మొత్తం ఇదైతే సేమ్ ఇప్పుడు అయితే ఎట్లుందో, సో అంకుల్ అయితే ఎట్లా అయిపోయిందో, సో ఇక్కడికి ఇలా అదే నడుస్తుంది. సో ఇక్కడైతే అన్న ఉన్నాడు, అన్న అయితే తెలుసుకున్నాం. అన్న ఎట్లా నడుస్తున్నా?
ఇప్పుడు మార్కెట్ ఎల్లిగడ్డదే ఉంటుంది, ఎల్లిగడ్డ హోల్సేల్ మార్కెట్ ఇది. ఇరవై ఇరవై ఐదు రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా ఉన్నది, క్వాలిటీ బట్టి రేట్.
ఓకే. సంచి ఎంత వస్తుంది?
నలభై కేజీల వెయిట్ ఉంటాయి మొత్తం.
నలభై కిలోలు.
ఎంపీ, రాజస్థాన్ ఇంపోర్ట్ అయితే ఇక్కడికి వస్తుంది మనకు.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అమ్ముతారు కదా అన్న, సో వాళ్ళు ఇప్పుడు నిజమా అబద్ధమా?
లేదు, ఇదే తీసుకో అంటారు. క్వాలిటీ క్వాలిటీ ఫరక్ ఉంటుంది అంతే, అంతేగాని వేరేదేమీ ఎల్లిగడ్డనే మొత్తం.
క్వాలిటీ క్వాలిటీ కొంచెం ఫరక్ ఉంటుంది. ఓకే. ఇప్పుడు ఎవరైనా రీటైల్ చేస్తున్న వాళ్ళు వస్తారా లేకపోతే మీ దగ్గర ఎవరైనా?
రీటైల్ తీసుకొని అమ్ముతారు కదా మార్కెట్లలో, అలా ఇలా అమ్ముతుంటారు కదా, వాళ్ళు తీసుకొస్తారు మన దగ్గరికి.
అవునవును
మనది హోల్సేల్, వాళ్ళు సంచు సంచు తీసుకోపోయి రీటైల్ అమ్ముకుంటుంటారు. ఆటోలలో తిరిగి అమ్ముతారు కదా ఇప్పుడు గల్లీలలో మొత్తం ఇడికెళ్ళే వస్తుంది మాలంతా అల్లం ఎల్లిగడ్డ మొత్తం.
అవునవునవును. ఓకే. ఇది మాల్ ఇట్లా ఉంది అన్న, సో మీకు సాయంత్రం వరకు సేల్ అయిపోతుందా లేకపోతే రేపటి వరకు వస్తుందా?
గిరాకు ఉంటే పోతుంది, రోజు పది పన్నెండు బండ్లు అమ్ముతారు ఇది.
ఓకే. పది పది బండ్లు అమ్ముతారా?
ఎల్లిగడ్డ ఎల్లి ఎల్లిగడ్డ అల్లం కలిపి ఇరవై ఇరవై ఐదు బండ్ల దాకా పోతుంది మొత్తం. హైదరాబాద్ మొత్తం, తెలంగాణ మొత్తం ఇడికెళ్ళే కదా సప్లై.
అవునవును.
హోల్సేల్ మార్కెట్ ఇది, ఇడికెళ్ళే రేట్. డైలీ రెండు టన్నులు మూడు టన్నులు.
వేరే దేశం వేరే స్టేట్ నుంచి
రాజస్థాన్, ఎంపీ.
ఓకే. సో ఏమన్నా పుచ్చులు ఉంటాయా అన్న?
అంటే ఖరాబ్ ఖరాబ్ అవుతుంటుంది ఎల్లి సరుకు అన్నప్పుడు కంపల్సరీ. ఇప్పుడు జనవరిలో ఒక్కసారి వస్తుంది పంట, ఏడాది మొత్తం నడుస్తుంది, పోతుంటుంది అది.
ఒక ఒక కిలోనైనా కిలో రెండు కిలోలు. సో ఇక్కడ హోల్సేల్ అమ్మేటోళ్ళు అయితే ఉన్నారు. సో ఇక్కడ ముందర బొడ్డులు అయితే పెట్టుకున్నారు. సో ఇప్పుడు అంకుల్ని అయితే తెలుసుకున్నాం అడిగి.
ఇక మార్కెట్ ఇప్పుడు సరుకుని బట్టి ఉన్నది. ఇప్పుడు ఇది ఉంది థర్టీ సిక్స్, ఇక్కడ ఇది ఉంది థర్టీ ఫార్టీ, ఇది ఉంది థర్టీ ఫైవ్, ఇక థర్టీ త్రీ.
ఓకే,
ఇక సరుకుని బట్టి రేట్ ఉన్నది మార్కెట్లో అయితే. ఇప్పుడైతే బ్యాగ్ బ్యాగ్లే అమ్ముతారు, లూజ్ ఏమమ్మా మీరు టోటల్ బ్యాగ్లే అమ్ముతారు.
బ్యాగులో బ్యాగులు అమ్ముతారన్నా? ఎల్లిపాయలు
ఎల్లిపాయలు అమ్ముతారు.
ఎప్పుడు వచ్చిందన్న మాల్?
మాల్ మాల్ పొద్దున్న ఇప్పుడు వస్తుంది, నైట్ వచ్చేస్తుంది, నైట్ వచ్చేస్తుంది మార్నింగ్.
మాల్ ఎప్పుడు వచ్చిందండి? నైట్ వచ్చేస్తుంది. సో డైలీ వచ్చేస్తుంది అన్న మాల్?
అంటే డైలీ సరుకు డైలీ వచ్చేస్తుంది.
ఎక్కడ నుంచి వస్తుంది?
ఈ జహీరాబాద్ కోహిర్ మండలం నుంచి వస్తుంది, జహీరాబాద్ కోహిర్ మండలం నుంచి వచ్చేస్తుంది.
జహీరాబాద్. మీదేనా షాప్?
మొత్తం మాదే షాప్. టైమింగ్ ఏం టైమింగ్ ఫోర్ నుంచి నైట్ సిక్స్ వరకు, నైట్ సిక్స్ వరకు.
నైట్ సిక్స్ వరకు. ఓకే, ఎప్పుడన్నా రావచ్చు, ఎప్పుడన్నా మీరు హోల్సేల్ అమ్ముతారా?
ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఆ హోల్సేల్ అమ్ముతాం మేము. థర్టీ నుంచి ఫార్టీ వరకు మార్కెట్ రేట్ ఈరోజు.
ఓకే,
సరుకును బట్టి రేట్ ఉంటుంది.
కిలో వచ్చేసి
కిలో వచ్చేసి thirty, thirty five, thirty eight, thirty six ఒక్కో సరుకు బట్టి. ఇప్పుడు ఇట్లా పది ఐటెంలు ఉంటాయి కదా, ఇప్పుడు ఇది ఇది థర్టీ సిక్స్, ఆ థర్టీ ఎయిట్ రకరకాలు ఉంటాయి అన్నమాట.
అవును, రకరకాలు ఉంటాయి అన్న. ఇక్కడ ఈ షాప్లో అయితే చింతపండు, అదేవిధంగా మిరపకాయలు, అదేవిధంగా మనకు పసుపు కొమ్ములు అయితే అమ్ముతున్నారు చూడండి. సో పసుపు కొమ్ములు అనమాట. సో పసుపు కొమ్ములు ఎట్లా అమ్ముతున్నారు ఎట్లా లేదో ఇక్కడ ఓనర్ అవుతున్నారు, అడుగు చూసి. అంకుల్ ఎట్లా నడుస్తున్నారు గిరాకీ?
కొంచెం తక్కువ ఉంది.
కొంచెం తక్కువ ఉంది
అంతా ఆన్లైన్ బిజినెస్లు ఎక్కువైనాయి కదా, దాని మూలంగా కొంచెం తగ్గిపోయింది వ్యాపారాలు. అందరికీ తగ్గిపోయినాయి, మాకే కాదు అందరికీ తగ్గిపోయినాయి.
అందరికి. ఇప్పుడు ఈ పసుపు కొమ్ములు అంకుల్ ఇవేంటండి?
అది పసుపు, అది వైష్ణవి పసుపు అని నిజామాబాద్ది.
పసుపు. ఓకే
అది అది సన్న పసుపు, అది కేసముద్రం అని పూజలకు వాడతారు ఎక్కువ.
ఓకే
పసుపు కూడా వాడతారు. పసుపు చాలా బాగుంటుంది పౌడర్ చేస్తే, కానీ కొంచెం కాస్ట్లీ అని చెప్పి తీసుకోరు, ఇవే తీసుకుంటారు.
ఓకే ఓకే, ఇవే తీసుకుంటారు.
అవి తీసుకొని పసుపు పట్టిస్తే చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగా వస్తుంది.
అవును, ఇవే వాడతారా? ఇవేంటి
ఇది పసుపే, అది ఎక్కువ పూజకు వాడతారు, ఇవేమో పౌడర్కు వాడతారు ఎక్కువ చాలామంది.
ఇది పసుపు. ఓకే, అంటే ఫేస్ బిల్ అప్లై చేసుకుంటారు అంకుల్?
కానీ అది అది కూడా కలిపి
ఫేస్ బిల్ అప్లై అప్లై చేసుకుంటారు?
పేస్టా పేస్ట్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు పేస్ట్ కూడా చేసుకోవచ్చు.
ఫేస్. ఓకే,
మంచిది, మంచి పసుపు.
ఎలా నడుస్తున్నాం కిలో? కిలో
కిలో ఇది నూట యాభై ఆరు,
నూట యాభై ఆరు. ఓకే, ఇదండి
అది నూట ఎనభై ఐదు.
నూట ఎనభై ఐదు. ఇదంతా అదేనా?
ఇదంతా అదే, అన్నీ ఒకటే, వేరే వేరే, ఓ రూపాయి ఎక్కువ తక్కువ ఉంటుంది అన్నమాట.
ఇది మూడు ఒకటేనా? ఇవి నాలుగు. ఓకే ఓకే, ఇది కొంచెం నార్మల్ ఉంది.
ఇవి రెండు ఎక్కువ రేటు, ఇవి రెండు ఎక్కువ రేటు,
ఎక్కువ రేటు ఇవి. ఇది కొంచెం తక్కువ ఉంది కదా.
కానీ క్వాలిటీ బాగుంటుంది. బజాజ్ పసుపు చాలా బాగుంటుంది. బజాజ్ ఏరి బజాజ్ బజాజ్ అంటేనే బ్రాండెడ్ అనమాట.
బజార్.
కళ్ళు మూసుకొని తీసుకుంటారు జనాలు. దాని గురించి ఏం పెద్దగా అడగరు. ఇక వేరే అయితేనే అడుగుతారు, ఇది ఇట్లా అది అట్లా అన్నది. కానీ బజాజ్ గురించి ఎవరు అడగరు, తీసేసుకుంటారు, బ్రాండెడ్.
ఓకే. ఓకే. షాప్ మొత్తం మీదేనా?
నా మా రఘురామ అండ్ కంపెనీ, మా రాజు సేటు అని, ఖ్యాతం రాజు అని ఆయన సేటు, నేను వాళ్ళ మామగారిని.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అంకుల్ ఇది?
పసుపు నిజామాబాద్కి వస్తుంది.
నిజామాబాద్కి వెళ్ళి.
వేరే వేరే మహారాష్ట్ర అంతా కూడా ఉంటుంది, కానీ నిజామాబాద్దే బాగుంటుంది.
ఓకే.
నిజామాబాద్ క్వాలిటీ ఉంటుంది, నిజామాబాద్దే బాగుంటుంది.
అయితే ఈరోజు మార్కెట్ కొంచెం డల్ ఉంది అనుకుంటున్నాను.
లే రోజు ఇట్లాగే ఉంది, రోజు ఇట్లనే ఉంది.
రోజు ఇట్లనే ఉంది.
సీజన్ స్టార్ట్ కాలేదు, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయితే కొంచెం ఎండాకాలం జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది, బాగా అవుతుంది కొంచెం.
అవును. సో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాకుండా ఇప్పుడు డిసెంబర్లో చాలా
పెళ్ళిళ్ళ సీజనే కానీ ఇంతకుముందు పట్టించుకొని పెట్టుకుంటారు కదా ఇంట్లో, అవే వాడతారు ఎక్కువ. మిరపకాయలు ఉంటాయి మా దగ్గర, చింతపండు ఉంటుంది.
ఓకే. ఓకే.
చింతపండు చెప్పమంటారా?
చెప్పండి.
చింతపండు చూపిస్తారని.
చింతపండు ఎంత నడుస్తుంది అంకుల్ చింతపండు?
చింతపండు ఇది నూట యాభై ఐదు రూపాయలు, ఇది నెంబర్ వన్ బాగుంటుంది, నూట యాభై ఐదు.
ఓకే. ఓకే. నూట యాభై ఐదు.
ఇది ఇది కమ్మలు వచ్చేసి నూట నలభై రూపాయలు.
ఓకే.
మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
దీని కూడా డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి. ఇది నూట ముప్పై ఐదు.
ఇప్పుడు నల్లది తెల్లది అంటారు కదా,
నల్లగా ఉంటుంది, నల్లగా ఉంటుంది, జర తక్కువ ఉంటుంది రేటు. అది అది నల్లగా ఉంది, అది అది రెండు వందల పదిహేను రూపాయలు అది.
ఇది కూడా కొంచెం నల్లగా ఉంది.
కొంచెం తక్కువనే రేటు, నూట ముప్పై రూపాయలు అది.
తెల్లది ఎంత ఉంటుంది నాకు?
తెల్లది ఇంకా దీనికంటే మంచిదంటే ఇంకా ఎక్కువ రేటు ఉంటుంది, కానీ మేము ఇంతవరకే పెడతాం.
సో కిలో ఎంత అమ్ముతారు?
కిలో ఇది మేము లూజ్ అమ్మం, సంచులే, ఏవైనా సంచులే, ఏది ఏది లూజ్ అయ్యాం, హోల్సేలే, లూజ్ చేయం, ఎవరికి ఇయ్యం.
ఓకే. సంచులే మొత్తం మొత్తం హోల్సేల్ మొత్తం హోల్సేల్.
పది కిలోలన్నా ఇయ్యం, బస్తా బస్తా తీసుకోవాలి మొత్తం.
ఓకే. సో బస్తా ఎంత పడుతుంది?
ముప్పై కిలోల బస్తా ఉంటుంది, నాలుగు వేల చిల్లర పడుతుంది.
ఓకే. నాలుగు వేల చిల్లర. సో ఇది
అది ముప్పై కిలోలే, అది కూడా దగ్గర దగ్గర మూడు వేల ఎనిమిది వందల డిఫరెన్స్.
ఐదు వందలు డిఫరెన్స్, ఐదు వందలు. ఓకే మిర్చి ఎట్లా నడుస్తుంది?
ఓకే. మిర్చి బాగా విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి మిర్చికి.
ఓకే.
నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయల కిలో ఉన్నది ఇవాళ నూట డెబ్బై రూపాయల కిలో అయింది.
సో ఇది ఎక్కడ నుంచి వస్తుంది అంకుల్ మిర్చి మీకు?
మిర్చి వరంగల్, గుంటూరు, ఎక్కువ వరంగల్కి వెళ్ళి సేకరిస్తాము.
వరంగల్.
పౌడర్ ఇది నెంబర్ వన్ పౌడర్, ఇది ఎక్స్పోర్ట్ చేస్తాము. ఆస్ట్రేలియా, అమెరికా, లండన్ అక్కడ పంపిస్తాము.
ఓకే,
ఇది ఇది రెండు వందల పది రూపాయల కిలో.
ఇది
ఇది కూడా తక్కువ ఉండే రేటు బాగా పెరిగిపోయింది. పసుపు చాలా బాగుంటుంది, నెంబర్ వన్.
చాలా ఎర్రగా ఉంది అంకుల్ కారం.
ఇట్లాంటి కారం నీకు మార్కెట్లో దొరకదు, ఎక్కడ దొరకదు, ఎక్కడ దొరకదు.
ఓకే
ఖ్యాతం కారం లాగా కారం ఎక్కడ దొరకదు, అంత బాగుంటుంది. అట్లాగే ఇది మహారాజా పసుపు, ఈ పసుపు లాగా పసుపు ఎక్కడ దొరకదు.
ఓకే
ఈ రెండిటికి ఒక స్పెషాలిటీ.
ఓకే
వేరే ఉన్నాయి, తక్కువ రేటు ఉన్నాయి, అవి అవి మా అవి దొరుకుతాయి, బజార్లో దొరుకుతాయి, కానీ వీటిలాగా దొరకదు.
ఓకే ఓకే. లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు మొత్తం మొత్తం అల్లం ఎల్లిగడ్డ, చింతపండు, ఉల్లిపాయలు ఇవే అమ్ముతారనమాట. సో ఇది.